ఎత్తి కొలవాలి కొడక. ఒకరయ్య భయపడకుండా మాత్రం పది మందిల కీడు మేలు ఒక్కంత కొలవాలి. అంత ముద్దుగా మాత్రం రాజ్యం కొడుక చక్రవర్తి ఏ
అని ఆ తండ్రి కలిగి రాజు బుద్ధిగానే చెప్పి ఇంటికి పోతే చక్రవర్తి రాజు కానాడు తండ్రి మాట పట్టుకున్నాడు. రాజుల కత్తిరంటే అరవై మెట్ల సింహాసనం మీద చక్రవర్తి రాజు ఎప్పుడు కొలువు తీరిందో తండ్రి మాట విన్న బాలుడే చక్రవర్తి రాజు బంగారు పాకలు ధరించి ఊళ్ళో మంది చేసి రణ రణంట రాజ్యం వెళ్తాడు. దేవదేవంట చక్రవర్తి దేశం
అలా
రణమంట రాజ్యం రాజ్యమేలుతున్నాడే
ఓ రామా
దేవదేవా తండ్రి మాట కట్టుబడి చక్రవర్తి రాజు కత్తి మీద కూర్చొని రాజ్యం వేలబట్టారా. రాజ్యం పెడతాడు చక్రవర్తి. కన్నవాళ్ళు అనుకున్నారే మా కొడుకును చూడు ఈ ఊరుకు రాజు చేసిన మా కే మా కేవరాంది అని కన్నవాళ్ళు నిమ్మలంగా ఇంటికాడ ఉన్నారు. చక్రవర్తి రాజు రాజ్యం వెళ్తాడా? చక్రవర్తి రాజు సంగతి అట్లా ఉండని మరి అదే ఉందే తమ్మడి శివలింగు మొత్తం వెళ్ళిపోతు.
వడ్ల వెళ్ళబోతు
ఇంద్రవారి కమ్మరి శివలింగు.
ఈ అవనువేనా మంచివేనా అరే మనం పుట్టువాడు పుడితే నాకేమో కమ్మరి పని రాదే, నీకేమో కుమ్మరి పని రాదే, వడ్ల పని రాదే.
ఏంద్రా
నీ అవ్వమ్మ నా అవ్వయ్య నీకు ఏది అబ్బుతలేదు అని నన్నేమో బర్రకాడి పెడితే నిన్నేమో నీ ఏంటిరా బర్రు నెత్తి పొద్దెక్కింది పన్నెండు కొట్టే వాళ్ళ కాబట్టి ఏమున్నా ఇంట్లోనే చూసుకు ఇంట్లోనే ఉంటావురిగా,
గొడ్లు గొడ్లు ఏంద్రా? అరే అద్దారా ఇంట్లో చూసుకోదారా?
ఇంట్లో పెన్నాలు చూసుకుంటూనే ఉంటావు అరిగా.
ఓ రారు పచ్చాలు
సిగ్గు అనిపించాలి, మానవ అనిపించాలి. అయినా లవ్ మ్యారేజ్ కదా, కొత్త సంబరమే ఉంటావు కానీ అరే కానీ ఒక మాట మన మోద్ర మరి ఆసామి ఆసామి ఊరుకుంటాడారా మన బర్ర గొడ్లు ఇసుకో ఇసిపెట్టిపోతే
అరే బా ఎవరు ఊకోర్రా, ఎవరు ఊకోరు?
పోదాంపా బర్ర గొడ్డు కొట్టుకోరా.
బర్ల గొడ్ల పట్టుకున్నారు మాయమ్మ. రామ రామ రామ. అరే దేవుడే మనుభావం. రామ రామ రామ. వారు బయలు వెళ్ళేనా?
ఇక వాళ్ళు వస్తా ఉన్నారా? వారు బయలు వెళ్ళేరా? ఏంద్రా ఏం పుట్టిందిరా?
చెప్పిందా?
ఇక వాడ వాడ వెళ్ళేరా? ఇక వాడి మీద దాటేరా? వాడ వాడ వెళ్ళేరా? కమ్మరి జీవలి
ఆహై!
అరే బర్రె పాడుగా ఎదకొచ్చింది, నేను గొడ్డు దాకా కొట్టారా?
ఓరు వారు బర్రెలు ఒక్క దున్నపోతుంటే అది ఎప్పుడో చచ్చిపోయింది.
ఒక్కటే ఉండే దున్నపోతా చచ్చింది. గిన్ని బర్రె ఒక్క దున్నపోతా
కర్రె బర్రె కర్రె బర్రె
దంతురా.
కంచముంత కంచముంత కంచముంత
కంచుకుంటా
ఒంటి బర్రె ఉంటుంది, తోక ఒంటి బర్రె ఉంటుంది,
వాళ్ళు అంతే కొడుకు కంచిముద్దేంద్రా?
పేర్లు ఉన్నాయిరా.
కొమ్మ బర్రె ఉంటుంది, కంచముంత ఉంటుంది.
కంచిముద్దేంద్రా?
ఓహో, కంచముంత అంటే నీకు తెలియదు కాదురా, దాని పేరు నేను కంచముంత అని పెట్టుకున్నా. నీకేమెరక మన కనుకల యుద్ధ మధ్యలో జూపాక మధ్యలో ఒకటి పీతిరి బాగుండే ఎరికనా నీకు?
తెలియదు. ఎరికే
ఆ ఎయిలు వారంగా వెనకటి కాలానా ఈ ఆడోళ్ళందరూ ఆ తుమ్మలు ఉండేవా, ఈ చెంబు పట్టుకుని ఆ తుమ్మల పోయేది.
ఎవరు ఆడోళ్ళా?
ఆ వెనకట నేను ఆ ఎయిలు వారంగా బర్రిసి పెట్టుకుని పోయేది. ఈ బర్రె పాడు వాడు అల్లో బర్రె కింకిరికాలు అయింది,
కోట్ల బర్రె కోట్ల బర్రె దొంగ బర్రె
దొంగ బర్రె దాని పాడు వాడు. అయితే అల్లో బర్రె కింకిరికాలు అలవాటు అయింది. ఈ దానిపైన చేసుకుని అత్త అయిపోతుంది కదా, వాళ్ళ ముంతలు అన్ని వారం వస్తాను వస్తాను
అవును.
అనుకుంటా పోతాన్ని
తనుకుంటా పోతుంటే వాళ్ళు ఊరుకుంటారా? ఈ బర్రె వాళ్ళు రో ఎవడికి అత్తాను రో, వాని తండ్రికి రో, వానికి అయ్యకు రో, వాని గోత్రానికి వాని చట్టానికి రో కింద తిట్టి సాపిస్తారు.
ఏమంటారు? వాడిని వచ్చే సాడు, వాడిని వాడిని వచ్చే సాడు అంతే.
రోజు వాళ్ళు పోయే గడియే కదే, నేను ఇచ్చిపెట్టే గడియే కదే, రోజు తిడతారా.
మరి లంచ కొడుకు
మరి ఏవోవా దగ్గర పోయి బర్రె ఎత్తాను నాకు చెప్పత్తా నోటి తిట్టబోతారు.
చెప్పరాదు.
కానీ అందుకనే
అయితే నేనేమన్నా నీ అవ్వ నేను ఇయ్యాల వాళ్ళు పోయిర్రు, నేను మళ్ళా బర్రెసి పెట్టుతాను, ఈ బర్రె పడవాడు మళ్ళా అటే పోదాన్ని ఎటకది నీ అవ్వ రొడ్డ మీద ఉన్నా కంచముంత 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 అని నేనన్నా.
ఆవు ఆవు
అబ్బో నిన్న మొన్నటి బర్రె ఎత్తాను అన్నారా, ముంతలు తీసుకున్నారు దగ్గర పెట్టి వాళ్ళ నీళ్ళు వారబోతు తప్పింది, నాకు తిట్లు తప్పినాయిరా.
బర్రె కొట్ల కొట్టిరా.
ఇక వాళ్ళు వస్తా ఉన్నారా?
బర్రగొండ పట్టుకొని కమ్మరి శివలింగం అంటే ఎల్లమ్మ రాను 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 చూసావా నర్రటి అడవిలోకి ఎప్పుడు వచ్చిల్లు?
వడ్ల వారి పిల్లడు మాత్రం వడ్డ ఎల్ల మోతు కమ్మరల్ల పిల్లవాడు కమ్మర శివలింగం బర్ర కొట్టుకొని గొడ్ల కొట్టుకొని నర్ర అడవి కిరి జంగట్ల అవ పిల్లగాళ్ళు మాత్రం అవ వీధి పిల్లగాళ్ళు ఆట గోగుల పిల్లగాళ్ళు గానడు బర్ర గొడ్ల మేపబట్టిరి వాళ్ళు. అడవిలోన మాత్రమనగా అవ గానాడు ఏడుగురు యోగ మునులు గానాడు గంగ జపం చేస్తామని మునులు బయలుదేరి రావట్టనమ్మా. అవరా రామ ఓ రామ అయోధ్య రఘురామ రామ ఓ రామ అయోధ్య రఘురామ. ఏడుగురు మునులు వాళ్ళ బయలు వెళ్ళేనా. యోగములు అంటే తక్కువ వాళ్ళు కాదు, యోగములు అంటే మాత్రం అనగా బాలమతి విద్య బంగారు విద్య పాలక ప్రవేశం. హరే రే యోగమునులు అంటే తక్కువ వాళ్ళు కాదు. అగో బహుమంత్ర కాళ్ళు అన్నారు. అగో పిరికడు ఉసుక బట్టి మాత్రం ఇక్కడ తల్లి ఇప్పుడు పంట వండాలంటే పంట వండుతుంది అంత ఓకిత కల్లోళ్ళు మునులాట. ఈ ఏడుగురు యోగమునులు మాత్రం అనగా మునులు మును బుంగవులు అంటే మాత్రం వాళ్ళ భార్యలు ఉండరు, పిల్లలు ఉండరు. అరే రే ఆనాడు మాత్రం అనగా అగో మరి ఆనాడు మాత్రం చూడు మన మాల మాత్రం చదివించుకొని అడ్డ బట్టలు కట్టుకొని రాబట్టి వాళ్ళు. అమ్మ అడవిలోన వాళ్ళరా వాళ్ళు వస్తా ఉన్నారా, ఏడవరో మునులే వాళ్ళు వస్తా ఉన్నారా. ఏడుగురు మునులు వస్తాడు బిట్ట మధ్యాహ్నం పొద్దు వచ్చింది. గానాడు మాత్రం ఎత్తి విధి పొద్దు వచ్చినప్పుడే ఉత్తర వరమిది దక్షిణ మెరిసింది, పరవడ సాడది మబ్బు వేసింది. అవి ఒక్కొక్క సినుకోయి మాత్రం అనగా పామును అలా తీసినట్టు వాన కుమ్మ వర్షం కురబట్టి అవరాల. అడవిలో మునులు వస్తాడు ఆనాడు కనుక రేవుడు ఎన్నో మంత్రాలు నేర్చిన వాళ్ళు కానీ వాళ్ళను మాత్రం ఆ కడదామంటే వాళ్ళ సక్కమైతే లేదవ్వా. వాళ్ళు అడవిలో మూలలో వాళ్ళు వస్తా ఉన్నారా, అడవిలో మూలే వాళ్ళు వస్తా ఉన్నారా. అవును వాళ్ళు అడిగినట్టు మాత్రం చింతకాయ దులిపినట్టు మరి కానాడు మాత్రం కుమ్మ వర్షమై కుడుతుంది. నడతామంటే తోమ కనబడతలేదు. యోగులు మునుడు మాత్రం అత్త అంటే ఆ వానలో మాత్రం తడిసి ముద్దాయి. గానాడు మాత్రం కడుపులో దవదొచ్చి గానాడు గదగద గదగద మాత్రం అనుకుడు వట్టిల్లు యోగములు.
వానంతా కొట్టి కొట్టి మాత్రం వాన వెలిసింది. వాన వెళ్తాంటే మాత్రం చెట్లలో పడి వస్తాంటే అవి వచ్చే తొవల మాత్రం పడ్డ ఎల్లమోతు కమ్మరు శివలింగు ఇద్దరు పిల్లగాళ్ళ మాత్రం యోగమునుడు కళ్ళ చూసిల్లాట. యోగముల కళ్ళ చూసిల్లా పిల్లగాళ్ళని మాత్రం ఇట్లా కళ్ళ చూసిన వాళ్ళు యోగులు మునులు గంధర్వులు అటువంటి కనుకనే చూడు పిల్లగాళ్ళ కళ్ళ చూసే వరకు వాళ్ళకి అపశోద్యం అనిపించింది. ఏడుగురు యోగములు మాత్రం పిల్లగాళ్ళ చూసే వరకు కల్లా వాళ్ళ ఒంటి మీద మాత్రం పొడి బట్టలు కనబడ్డాయి. యోగములు ఒక్కసారి అబ్బా పిల్లగాళ్ళ చూసిన మునులు మాత్రం ఇటు చూసిర్రు, ఇటు చూస్తే ఇటేం లేదు. అటు చూసిన మాత్రం మునుడు ఇటు చూసిర్రు, ఇటు చూస్తే మాత్రం ఇల్లు లేదు, ఇరవట్లేదు, కొట్టం లేదు, గుడిసె లేదు. అటు చూసిన వాళ్ళు ఎనుక తిరిగి వెనుక ఒకరు చూస్తే అంత మరి కట్టే ఉన్నది.
అరే
ఇటు చూస్తే తుప్ప జంగలు కనబడుతుంది. అబ్బా మునుడు అరే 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 బాలక,
అరే బాలక,
అయ్యా
ఒరే బాలక, ఆ
అయ్యా
ఎవర్రా మీరు?
ఏ మీరెవరా?
అరే ఇంతకు మీరెవరయ్యా?
మేమా
మేము ఏడుగురము యోగమునులం.
మేము
మీరు యోగ మునులు.
యోగ మునులు,
ఆ
వాని పేరు కమ్మరి శివలింగు, నా పేరు వడ్ల ఎల్లం పోతాయ్యా.
మేము కమరోళ్ళం. ఇగో కొలికాడు ఉంది, ఇగో గిట్ట గిట్ట అయింది.
కనబడతలేవురా మా మాలలు కనబడతలేవా మీకు?
కనబడుతున్నాయ్యా.
ఓహో, మీరు మునులు ఋషులు
ఆ ఋషులు వనమాల తప్ప
మేము అడవిలోకి వెళ్ళి తపస్సు చేసుకుంటా యోగా చేసుకుంటా అడవిలోకి వెళ్ళి మేము వస్తాను.
జపం చేసుకుంటారు.
అడవిలోకి వెళ్ళి వస్తాను. అడవిలో మాత్రం చూడు పామును ఏలాడ తీసినట్టు వర్షం కొడితే ఆ కొట్టేడు వాళ్ళ తడిసి కడుపులో దవదొచ్చి మాకు అంత వణుకుడు పుట్టింది.
ఆ అది
ఈ అడవిలో మీరు ఇద్దరు మీరు ఇద్దరు ఉన్నారు, మీ ఒంటి మీద బట్టలు తడవాల కారణం ఏంది బిడ్డ?
అరే మీరు యోగ మునులు అని మీరు అన్నారు.
అయితే మీరు యోధాను యోధులు, యోధ మునులు, ఋషులు, పండితులు, వేదం తెలిసిన వాళ్ళు, సర్వం తెలిసిన వాళ్ళు, మీకు పాలకాయ ప్రవేశం వస్తుంది.
కడిలు ఆ ఆ ఆ ఆ
అవన్నీ అప్పుడే అన్నాం మేము.
అదే అయితే
నువ్వు చెప్పు.
ఆ
అయితే ఇవన్నీ వస్తాయి మీకు.
అన్నీ వస్తాయి.
మీరు నానలేదంటావా?
వారి
ఎందుకు
ఇటారా ఓ ఏడుతురా పోరట్రా
వాళ్ళకు మంత్రాలు బాగానే వస్తాయట్రా.
ఓ సొమ్మరావు కూడా వాళ్ళకు యోగ మునులు వస్తాయట,
దిందులు కాలేదు, చిత్రం కాలేదు.
ఆ
వాళ్ళకు మంత్రాలు వస్తాయట. వాళ్ళ దగ్గర మనం నేర్చుకున్న వాళ్ళం కావాలి.
కానీ ఒక మాట, ఇగో బట్టలు తడవని మంత్రం మనం చెప్పుదాం.
ఏం మాట
కానీ ఒక మాట, వాళ్ళ దగ్గర ఉన్నది మర్మం అంతా మనం తెలుసుకొని తర్వాత చెప్పాలి.
తెలుసుకున్నాక ఈ పాపేటక్కడ పూలు పెడదాం.
అంటే ఎవరికే ఎందుకు, మేము మామ పెట్టుకోదాం పో. ఎవరికో కాదు, మేము మామకే పెడతాం.
మీ అవ్వ మీకెవరన్నా పెడతారో తిప్పుకోరా, మీరు మంది పెడతారా? మీకెవరన్నా పెడతారో చక్కగా తిప్పుకోరాదు.
అయ్యా మేము నానలేదంటే మాకుతం మంత్రాలు వస్తాయి, మాకుతం వేదం తెలుసు, మాకుతం సర్వం తెలుసు, మంత్రాలు వస్తాయి.
మీకు కూడా మంత్ర ఏ అవ్వతోడు ఇన్ని రాజ్యాలు తిరిగినాం, ఇన్ని భూములు తిరిగినాం, ఇన్ని దేశాలు మనం తిరిగేస్తాను. మనమే బహుమంత్ర కళ్ళవని మనకు మన తెగ ముడిచిపోయారు.
అంటే మనకు బాణావతి
ఇంత చూడవద్ద చిన్న పిల్లలు వీళ్ళు, వీళ్ళ కూడా మంత్రాలు వస్తాయట.
మనకు బాణావతి విద్య, బెంగాలీ విద్య, పాలక ప్రవేశము, కోయ మంత్రం, లంబడ మంత్రం, తుర్క మంత్రం, ఇవన్నీ మనకు వస్తాయి.
అది అత్తయ్య అదే ఇది వీళ్ళ ఇగో అన్ని తెలిసిన వరకు ఒక్కటి తెలియదట్రా.
రాంది ఒక్కటేంటిరా గిది
అంటే మనమే మంత్రకాలమని మనకు మనమే విర్రవీగుతాం, కానీ మనకంటే వీడి బహు మంత్రకాలు వీళ్ళు. కానీ వాళ్ళ మంత్రం ఏందో మనం తెలుసుకోవాలి
తెలుసుకోవాలి. ఏదో ఎప్పుడు అక్కడికి వస్తుంది వెనకరక.
అంతే. అయ్యా
అయితే ఇంతగానో వాన కొడుతుంది, బట్టలు తడవని కారణం ఏందో అంటారు.
బట్టలు తడవాలి. అవు
మా దగ్గర బట్టలు తడవని మంత్రం వేరే ఉంది, నీకు ఎరికేనా?
మా దగ్గర పెద్ద మంత్రం ఉన్నదయ్యా.
పామును ఏలాడ తీసినట్టు వాన కొట్టినా గానీ వానలకెళ్ళి గిట్ల పోతాం కానీ ఒక్క సిరుకు ఒక్క రవ్వ మా మీద పడే ఎరికేనా?
ఏంటిది అది మంత్రం?
అది ఏం మంత్రం
ఆ మంత్రం ఏంటిది?
మేమెట్ట చెప్తాం? అబ్బో మేము చెప్పినాక మా మంత్రం నేర్చుకొని మీరు ఆహా దెంకపోతారు.
ఓ తమాషా మొక్కుడు వాన వాన దగ్గర అన్ని నేర్చుకున్నాక మనం చెప్తాం.
ఊకే తపాసు మొక్కుడు.
వాన దగ్గర నేర్చుకోవాలి మనం ఫస్ట్.
అదే మనం చెప్తే ఆయనతో మన మంత్రం దొబ్బుకొని పోతారు.
అట్లా
నేనుగా మీ బ్యాచ్లు నేర్చుకొని నేను బూడిద పిల్లపోయినట్టు.
మళ్ళీ ఇటుకు వచ్చినావు కదా, ఇటు పోరా.
వాళ్ళ కొంపలు పెద్దగా చేసిన నువ్వు పోయి కానీ
అయ్యా
అయ్యా మా మంత్రం మీకు చెప్పాలంటే మీ దగ్గర ఉన్న వీలు విద్యలు అన్ని మాకు నేర్పితే అప్పుడు మా బట్టలు తడవని మాత్రం ఏందో నీకు చెప్తాం.
మంత్రాలు మాకు చెప్పు, చెప్తాం.
మీకు అక్కర మాకక్కర కాదు ఇప్పుడు గంటే ఎందుకు పారేనా పెడతానా?
అంతే కదా. ఆ గజ్జల వారి అలా పెట్టిన ఆయన ఇటు రారి, ముఖాల మీద కూర్చోరి, ముఖాల మీద కూర్చోరి,
ఏంటి కూర్చోరి
మంత్రం రావాలంటే
కూర్చోవాలి.
కూర్చోవాలరా.
కూర్చోరా, కూర్చున్నావయ్యా,
పప్పది పప్పది పట్టరు ఇట్లా.
పప్పలు పట్టుకోర్రి.
పట్టమయ్యా.
పట్టనా? అదే పట్టరా.
మనసంతా ఒక్కకాడు ఉండాలి. బెల్ట్ షాపుల మీద రాంగ పోలీసు వాళ్ళు అవుతారు, పుల్లలేదు సిర్రా అని ఆలోచన ఉండద్దు. బెల్ట్ షాపుల మీద ఆలోచన ఉండద్దు.
ఏ సరే, ఏ అరువకన పోను నేను.
బర్ర మీద గొడ్ల మీద బర్ర మీద గొడ్ల మీద ఉండద్దు
ఇగో ఈయనే ఉంటా. ఆ బర్ర ఎక్కడన్నా పోనీ మీ మంత్రాలన్నీ మీ విలువిద్యలన్నీ మాకు నేర్పుర్రి. ఓకే, మా బట్టలు తడవని మంత్రం చెప్తాం.
కానీ
అని ఆ ఇద్దరు పిల్లగాళ్ళు మాత్రం అలాగా పిల్లగాళ్ళ కూర్చుండబెట్టిర్రు.
ఇద్దరి పిల్లగాళ్ళ చూడు ఎప్పటి పబ్బతి పట్టుమన్నారు. బిడ్డలారా మీకు మంత్రము కావాలనంటే మంత్రము నేర్పుతామా అని చెట్టు మీద కట్టేసి
చెక్కుత బొమ్మ అమ్మ మాయమ్మ, వన్నెల బొమ్మ అమ్మ మాయమ్మ,
చెట్టు మీద కట్టేసి
చెక్కుత బొమ్మ అమ్మ మాయమ్మ, వన్నెల బొమ్మ అమ్మ మాయమ్మ,
మట్లోళ్ళ ఇంటికాడి
వన్నెల బొమ్మ అమ్మ మాయమ్మ,
కమ్మరింటికి
ఆడి బిడ్డవే అమ్మ మాయమ్మ.
అయ్యో కమ్మరింటికి
ఆడి బిడ్డవే అమ్మా మాయమ్మ, మనవరాలే అమ్మో మాయమ్మ,
మేదరవానికి మనవరాలు, మేదరవానికి మనవరాలువే,
అమ్మా మాయమ్మ,
అవసరి వానికి మేనగోడలే,
అమ్మో మాయమ్మ,
మేదరవానికి మనవరాలువే మాయమ్మ, అవసరి వానికి మేనగోడలే.
అమ్మో మాయమ్మ,
అయ్యో శారదమ్మ భారతమ్మ
ఉంచే తల్లి అమ్మా మాయమ్మ.
చెట్టు పెట్టదానే కుండల చెట్టు పెట్టదానే
రామ రామ మంత్రం నాది రామజ్యోతి యంత్రం,
నాది రామజ్యోతి యంత్రం,
రామనామ మంత్రం
మంత్రం నాది రామజ్యోతి యంత్రం. అమ్మ బిందు బంగారు బొమ్మవే, సుడిల బొమ్మవే, సుందరాంగి విల్ల తల్లివే, భారతుడు తల్లి లేచి ఆడరావే తల్లి.
లేవలేవ తల్లి, లేవలేవ తల్లి.
లేని ఆడాలి తల్లి.
మంగళాల పేనముల చూడు పాలాలు వేసినట్టు పల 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 మంత్రాలు నేర్పుతాను. మంత్రాలు నేర్పవచ్చరా అయ్యా ఈ కాడికి వెళ్ళి కమ్మరోనికి కమ్మని పని రావాలి, వడ్డవానికి వడ్డ పని రావాలి. బిడ్డలారా, శారదమ్మను భారతమ్మను ఆది అయితే మీకు ఏ పని అంటే ఆ పని వస్తుందా అని మంత్రాలు నేర్పిల్లు వాళ్ళు. చూడా
అయ్యా అరే కొడుకులారా, రే ఎందుకు అంటే ఇవాళ మాత్రం మంత్రం నేర్పిన వాటి కమ్మర పని, చిన్న పని సన్న పని మీకు కులిర్తి పని మీకు అబ్బుతుంది.
మనం మంత్రాలు నేర్చుకున్నాక ఇక పోదాం పారా. ఏంది
అత్తది
అసలు శారదామని భారతమ్మని ఆద్యత వస్తాయి కదా.
కుల దేవతను ఆది చేసి పని మొదలు పెట్టుకోరు. అది ఓ
ఓ కమ్మరుడా, పంపయ్య.
మాటలు మంచిగా రాని వడ్లోడా ఎవరన్నా ఉన్నారనుకో ఇక్కడ మక్కులు సభ.
ఏ పా బాగా మంది లేరు కానీ
పోదా పారాయిగా
ఓ అయ్యా, అరే
అయ్యా
ఇగో
అట్లా కాదా, ఎవరు రాక మీకు మంత్రం నేర్పినాం కదా మేము.
మా మంత్రం అయితే మీకు నేర్పినావా?
నేర్పినా
నేర్పినయ్యా.
మా సర్వ
మీ దగ్గర ఒక మంత్రం ఉన్నది అన్నది కదా, ఆ మంత్రం మాకు నేర్పిపోరి.
బట్టలు అంటారు మాత్రం. ఓహో మాది ఒకటి ఉన్నదా?
ఓ టీవీలో కూడా
నీ అవ్వ వీడు అన్నం పెట్టే చేతిలో సున్నం పెట్టే బాబు గారు వీడు. అరే మా మంత్రం మీకు నేర్పినప్పుడు మీ మంత్రం సర్వ మంత్రం మాకు నేర్పరా?
బట్టలు అని మరి మాత్రమే కదా నేను చెప్తా, ఇలా పట్టుకో.
నేర్పుతామయ్యా, పడుకుంటారా?
అరే ఓయ్యా ముఖాల మీద కూర్చోరి.
అయ్యో మేము కూడా కూర్చోవాలా?
మంత్రం రావాలంటే కూర్చోద్దే, మనం కూర్చుండే పెట్టేది అవ్వా.
అరే మేము గురువులో కాదయ్యా.
ఏ మంత్రం నేర్చుకునేటప్పుడు గురువు అయితే ఏంది, నా
గురువు అయితేంది ఎవరైతే
గుండుగాడు అయితే
గురువు గారు అయితే
అరే బాబు గారే, అరే నీకంటే పెద్ద వరుసలో మేము హనుమశాలలో గురువులు.
కానీ
నీకు నీ మంత్రం రావన్నాద?
ఏ కావాలి
ఓ నీకు మంత్రం కావాలి నాతో
రావాలంటే మోకాళ్ళ మీద కూర్చోడు.
కావాలి సర్వమంత్రం అట.
కావాలంటే కూర్చో.
గురువు అయితే నువ్వు ఎవరైతే కూర్చో.
అదే కూర్చో కూర్చున్నావురా.
ఇగో పప్పలు పట్టుకో.
మనం మంత్రం వచ్చినాం. అరే మనం మంత్రం కావాలంటే వాళ్ళు చెప్పినట్టు మనం చేయాలి. వాళ్ళు చెప్పినట్టు మనం చేసినాం కదా, వాళ్ళు చెప్పినట్టు ఇప్పుడు మనం చేయాలి. మనం మాత్రం నేర్చుకోవాలి.
మనం చేయాలి సర్వమంత్రం నేర్వాలి మనం.
నేర్చుకో. బట్టలు తడవద్దు మనం.
ఓయా
అది మనం ఏ
ఇగో బట్టలు కాదు, అరే
ఏ
ఏ జిల్లా వేరే
మనం ఏ జిల్లాకు పోయినా ఏ తాలూకుకు పోయినా ఇసిరిసిరి వాన కొట్టినా కానీ మన ఆటో నానద్దు, మనము నానద్దు. ఆ ఒక్కసారి మాత్రం నేర్పు.
ఎట్లా వేసుకున్న బట్టలు గట్లే ఉండాలి మనం.
నేను చెప్తాను.
ఇప్పటికే నాంతలేదు మన ఆటో కానీ
తెల్లారి మన బట్టలే పిండద్దు, వాళ్ళ పని
ఏ
ఏ ఏ ఉర్రకు పప్పది పట్టుకో.
చెప్పద్దు మనం.
అట్లా బుర్రబొక్కల వాడు వాడు
ఇట్లా మొక్కు ఉర్ర ఒకరు వండు.
నీ అవ్వను అన్నగారు చేస్తావు నీ.
నీకు నీకు మంత్రం కాదు సపరేట్ పోండి మరి.
ఏ అరే ఏందా ఈయనకి గింత తొందర ఉన్నది, తొందర ఉన్నది ఏందా గింతగానం?
బరబరనే అని తొందరగా చెప్పినట్టు చేయరా, మంచిగా నేర్పుతారా?
నీ అవ్వ.
నీకు.
బొర్రబొక్కల వండుకో.